Young tiger NTR కేవలం నటనతోనే కాకుండా ప్రతి సినిమాకు తన లుక్ను కూడా మార్చుకుంటున్నాడు. 2015లో వచ్చిన టెంపర్ సినిమా నుంచి ఆయన ఈ ట్రెండ్ను మొదలుపెట్టాడు. సినిమాలో కథ ఉన్నా లేకపోయినా లుక్ మాత్రం కొత్తగా ఉండాలి. మేకోవర్ అవ్వాలని చూస్తున్నాడు తారక్. ఆ సినిమాలో పాత్ర కోసం బరువు తగ్గడం, ఒక స్లిమ్ లుక్ను చూపించడంతో ఆడియన్స్ను ఆశ్చర్యపరిచాడు. ఆ తర్వాత వచ్చిన నాన్నకు ప్రేమతో స్టైలిష్ లుక్తో, జనతా గ్యారేజ్లో పక్కింటి కుర్రాడి లుక్తో వైవిధ్యాన్ని ప్రదర్శించాడు. జై లవకుశ కోసం 3 పాత్రలకు 3 విభిన్న రూపాలు ట్రై చేశాడు. అరవింద సమేతలో సన్నగా మారిపోయాడు. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్లో కొమరం భీమ్గా అద్దిరిపోయేలా మేకోవర్ అయ్యాడు. తన రాబోయే ప్రాజెక్టుల కోసం ఫిట్నెస్ పై మరింత దృష్టి పెట్టడంతో ఆయన మరీ సన్నగా అవుతున్నాడు అనే విమర్శలు ఈ మధ్యకాలంలో వినిపించాయి. మరీ సన్నబడితే మొహంలో ఆ గ్లో తగ్గుతుందని కొందరు అభిమానులు తెగ ఫీల్ అవుతున్నారు. ఇక విమర్శకులైతే ఎన్టీఆర్కి ఏదో అయిపోయింది అంటూ ప్రచారం కూడా మొదలుపెట్టారు. అయితే తాజాగా వైరల్ అవుతున్న ఆయన ఫోటోలు ఈ విమర్శలకు సమాధానం చెప్తున్నాయి. ఈ లుక్లో ఆయన మరీ సన్నగా కాకుండా పర్ఫెక్ట్ ఫిట్నెస్ లుక్లో ఉన్నాడు. ముఖ్యంగా బ్లాక్ గాగుల్స్, కొత్త హెయిర్ స్టైల్, ట్రిమ్ చేసిన గడ్డం తారక్లోని మునుపటి చార్మింగ్, స్టైలిష్ అపియరెన్స్ ను గుర్తు చేస్తున్నాయి. ఇది చూసి అభిమానులు ఫిదా అయిపోతున్నారు. కేజీఎఫ్, సలార్ లాంటి సినిమాలతో యాక్షన్ ప్రపంచాన్ని సృష్టించిన దర్శకుడు ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. నీల్ సినిమాల్లో క్యారెక్టరైజేషన్స్ చాలా పవర్ఫుల్ గా, రస్టిక్ గా ఉంటాయి. ఎన్టీఆర్ ఫిట్నెస్ కోచ్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ పాత్ర కోసం ఆయన మస్క్యులర్ మాస్ తగ్గించుకొని లీన్ గా కనిపించేందుకు కృషి చేస్తున్నాడు. బహుశా ఈ పాత్రకు ఒక రకమైన ఇంటెన్స్ డార్క్ షేడ్ ఉండొచ్చు. దానికి తగ్గట్టుగానే ఎన్టీఆర్ లుక్ లో మేకోవర్ కనిపిస్తోంది. ప్రశాంత్ నీల్ సినిమాల్లో క్యారెక్టర్లు సాధారణంగా పొడవాటి జుట్టు, గడ్డంతో పవర్ఫుల్ గా కనిపిస్తాయి. కాబట్టి ఎన్టీఆర్ లుక్ కూడా గ్రిట్, ఇంటెన్స్ యాక్షన్ కు సరిపోయే విధంగా ఊహించొచ్చు. ఎన్టీఆర్ ప్రతి సినిమాకు మేకోవర్ అవుతున్నాడు. తన శరీర బరువును పెంచడం, తగ్గించడం, హెయిర్ స్టైల్స్ ఇవన్నీ తారక్ తపనను తెలియజేస్తున్నాయి. టెంపర్లో అవినీతిపరుడైన పోలీస్ నుంచి నాన్నకు ప్రేమతోలోని మేధావి వరకు, అరవింద సమేతలో మాస్ లుక్ నుంచి ట్రిపుల్ ఆర్లో చారిత్రక భీం పాత్ర వరకు ఈ ప్రయాణం ఎన్టీఆర్ నటనకు, ఆయనకు సినిమాపై ఉన్న ప్రేమకు ఉదాహరణ.